దేశంలో ఎన్నికల జరిగిన తీరుపై అనేక సందేహాలు, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల గురించి అనేక మంది సందేహాలు వ్యక్తం చేశారు. అనేక రీసెర్చర్స్ అనండి, సంస్థలకు చెందిన వాళ్ళు, మేధావులు ఇటువంటి అనుమానాలు వ్యక్తం చేశారు. ఎన్నికల సంఘం నుంచి సంతృప్తికరమైన సమాధానం రాలేదు. వాళ్ళు ఏదో వివరణ ఇచ్చారు, ఆకుకు అందకుండా పోకకు పొందకుండా విమర్శలు చేశారు. ఆ విమర్శలు వివరణ ఇచ్చారు, కానీ అవి విమర్శలను సమాధానాలు కానే కావు. ప్రజల్లో ఇంకా ఏదో డౌట్ ఉంది. రేపు మహారాష్ట్ర ఎన్నికల గురించి కూడా ఎటువంటి తీర్పు వస్తుందో చూస్తున్నా. అంటే బీజేపీ నెగ్గినంత మాత్రాన పోలింగ్ రిగ్గింగ్ చేసిందన్నది కానీ కానీ ఆంధ్రప్రదేశ్లోను ఒడిస్సాలోనూ జరిగిన తీరు, డెబ్బై తొమ్మిది పార్లమెంటు నియోజకవర్గాల్లో ఎన్నికలు జరిగిన తీరు, ఓట్లు పెంచటము, ఓట్లు సర్జింగ్ ఆఫ్ ఓట్స్ అనండి, లేకపోతే ఇనీషియల్ పోలింగ్ శాతానికి తర్వాత ఫైనల్గా వన్ వీక్ తర్వాత చేయటము, అలాగే పోలింగ్ డేటాను ఫామ్ ట్వంటీని చాలా ఆలస్యంగా అప్లోడ్ చేయటము, ఇవన్నీ కూడా అనేక సందేహాలకు దారితీస్తాయి. అంటే రాజకీయాల్లో అనుభవం లేని వారు, లేకపోతే లేకపోతే వివిధ కారణాల వల్ల రాజకీయ ఆలోచన ధోరణి డిఫరెంట్గా ఉన్నవాళ్ళు విమర్శలు చేశారని భావించవచ్చు. కానీ ప్రస్తుతం బీజేపీలోనే ఉంటూ మాజీ ముఖ్యమంత్రి అయిన నాదెండ్ల భాస్కర్రావు గారు, ఇప్పుడు నాదెండ్ల మనోహర్ గారి తండ్రి, ఆయన కూడా ఏం వ్యక్తం చేశాడో, ఏ భావం వ్యక్తం చేశాడో మనం చూద్దాం. అంటే ఆయన కూడా పోలీ పోలింగ్ సక్రమంగా జరగలేదు, జగన్మోహన్ రెడ్డి ఓడిపోవటం అనేది చాలా ఆశ్చర్యకరము. బివిల్డరింగ్ అనే పదాన్ని వాడాడు ఆయన. లాయర్గా కూడా పనిచేశారు కదా, ఆయన బివిల్డరింగ్ అనే పదం వాడాడు. ఆయన ఆయన వీడియోలో ఒక ఇంటర్వ్యూలో ఏం చెప్పారో చూద్దాం.
జగన్మోహన్ రెడ్డి గారు మీ మీ ఒపీనియన్ అంటే ఏమని చెప్తారు?
ఆయన కొన్ని మంచి పనులు చేశాడండి, నా అభిప్రాయం.
హ్మ్.
కొన్ని మంచి పనులు చేశాడు, పేద ప్రజలకి దగ్గర అయ్యాడు, నో డౌట్ అబౌట్ it.
హ్మ్.
అయితే మరి అతనికి ఎందుకు ఇది జరిగిందో ఏమిటో నాకు బివిల్డరింగ్. ఇది సాఫీగా ఎలక్షన్లు జరిగి వచ్చినాయా, ఏమైనా గోల్మాల్ జరిగినాయా అని అందరూ వచ్చి చెప్తూ ఉంటారు నా దగ్గర.
హ్మ్.
అది మనకి ఎట తెలుస్తుందయ్యా, అది ఎట జరుగుతుంది? నేను ఉంచున్నప్పుడు కూడా నా డబ్బాలు అసలు ఒక ఓటు లేకుండా డబ్బాలు తెచ్చారు, ఎక్కడి నుంచి తెచ్చారంటే ఏదో గోల్మాల్ చేశారని అనుకుంటాం కదా.
ఓకే.
కనుక ఏమి మనకు అర్థం కాదు ఇది. అది అర్థం కాకుండా ఉండే తమాషా ఏదన్నా ఉందేమో చేస్తున్నారేమో మనకు తెలియదు. మరి మనకేం తెలుసు దాని గురించి కామెంట్ చేయటం, మనకు తెలియని దాని గురించి కామెంట్ చేయటం.
హ్మ్. ఓకే.
అంటే ఆయన ఏం చెప్పారో చూశారు కదా. అంటే సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉండి న్యాయ వృత్తిలో కూడా అనుభవం ఉన్న వ్యక్తికి కూడా అర్థం కాని తమాషాగా ఈ ఎన్నికలు మారిపోయాయన్న అభిప్రాయం ప్రజల్లో కలుగుతుంది. ఖచ్చితంగా ఏదో జరిగింది, ఏదో జరిగింది, అందువల్ల జగన్మోహన్ రెడ్డి ఓడిపోయాడన్నది మెజారిటీ ప్రజలు విశ్వసిస్తున్నారు. కానీ ఎన్నికల సంఘాన్ని ప్రశ్నించే ఇంకా దానికి సాక్ష్యాధారాలు లేవు. జగన్మోహన్ రెడ్డి గారు మొదటే చెప్పారు, ఏదో జరిగింది కానీ అది ఇప్పుడు నిరూపించడానికి మనకు సాక్ష్యాలు లేవు అన్నారు. మరి సాక్ష్యాలు ఎప్పటికైనా బయటకు వస్తాయని ఆశించారు. సుప్రీంకోర్టు కూడా సుమోటోగా దీన్ని స్వీకరించలేదు, కోర్టులు ఏవి సుమోటోగా స్వీకరించలేదు. ఏదో ఎన్ని ఈవీఎంలే ఫైనాలిటీ అన్నట్టుగా భావిస్తున్నారు ఎన్నికల సంఘం. మరి ఏం జరుగుతుంది? హర్యానాలో జరిగిన దాని గురించి కోర్టు కేసులు నడుస్తున్నాయి. అంటే ఈ ఎన్నికలు జరగకముందే ఈవీఎంల గురించి సుప్రీంకోర్టు ఈవీఎంలను మార్చే ప్రసక్తి లేదు, ఈవీఎంల మళ్ళీ పాతకాలపు బ్యాలెట్ పద్ధతికి వెళ్ళే ప్రసక్తే లేదు అని ఒక తీర్పు ఇచ్చేసింది. దాంతో ఆ తీర్పుకు కట్టుబడి సుప్రీంకోర్టు ఈ కొత్త కొత్త పిటిషన్లను ఎంటర్టైన్ చేయటానికి అంగీకరించడం లేదు, నిజానికి వాటిని తిరస్కరిస్తుంది. కాబట్టి ఇక ఈవీఎంల ఈవీఎంల పద్ధతే కొనసాగుతుంది. అంటే అనేక దేశాల్లో ఈవీఎంలను తొలగించినా ఇండియాలో అదే పద్ధతి కొనసాగుతుందని మనం సిద్ధపడిపోవాలి. సిద్ధపడిపోవడమే కాకుండా భవిష్యత్తులో కూడా ఏ ఈవీఎంలలో మోసాలు జరగకుండా ఏమైనా మరి ప్రతిపక్షాలు ఏమైనా చర్యలు తీసుకుంటాయా, ఏమైనా ఇతర టెక్నికల్ సపోర్ట్ తీసుకుంటాయా అన్నది చూడాలి. అయితే ఎన్నిక ప్రతిపక్షాలను కకావికలు చేసే రాజకీయాలను అధికారంలో ఉన్న బీజేపీ అనుసరించడం వల్ల ఎన్నికల ప్రక్రియ మీద దృష్టి పెట్టే, ఈవీఎంల మీద దృష్టి పెట్టే ఏకాగ్రత సమయము ప్రతిపక్షాలకు దొ దొరకటం లేదు. ఏదో ఏదో దురదృష్టకరమైన పరిస్థితి. భారత ప్రజాస్వామ్యానికి ఇది ఒక దురదృష్టకరమైన పరిస్థితి.